Hello friends, welcome to my channel. ఈరోజు మన చెట్లకి ఈరోజు బనానా ఫెర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. నిన్న నానబెట్టాను నేను బనానా తొక్కలు వేసి. ఆగాగాగు, చాలు చాలు చాలు, thank you. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి మనము బకెట్లో తీసుకొని ఒక 4-5 జగ్గులు పోద్దాము. పోసి మనకి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆ బ్రింజాల్ చెట్లకి, ఈ కొన్ని టమాటా చెట్లకి, బీరకాయ చెట్టుకి అయితే పోద్దాం. ఎందుకంటే అది ఎక్కువ వాటర్ పోసి మనం పోయాలనుకుంటే ఆ ఉన్న విటమిన్స్ కూడా అంత అందవు కదా, అందుకని మళ్ళీ ఇవన్నీ మళ్ళీ నానబెట్టేసి నెక్స్ట్ డే కోసం నెక్స్ట్ డే వేరే వాటికి పోద్దాం. ఇక్కడ బాబు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇవ్వు.
మమ్మీ, నేను పోసా.
చాలు, సరిపోయిందా మరి?
నేను
పో, ఆ బెండకాయ ఏమంటారు వంకాయ చెట్లకు పోయి పో. చాలు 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 చాలు. తీ నీళ్ళు తీసుకో పో, వంకాయ చెట్లకి వెళ్ళు. బ్రింజాల చెట్టు తెలుసా నీకు? పోయి బ్రింజాలకి పోయి పోయి పోసేయి.
బనానా.
ఏం కాదు, ఏం కాదు, మా పోయి, ఏం కాదు. చాలు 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 చాలు, ఇక్కడ పోయి
ఇప్పుడు.
పోయి. సరే నువ్వు పోస్తుండు.
ఇప్పుడు.
ఇవన్నీ మళ్ళీ ఇందులో వేసేసి ఈరోజు తినే రెండు కూడా వేసేసాను. ఒకసారి మగ్గివ్వవా బబ్లీ? ఒకసారి మగ్గివ్వు, అవి నానబెట్టేస్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మమ్మీ, నేను.
నువ్వు వాటర్ పోస్తున్నావు కదా, పొయ్యు. సరే పో, వాటర్ పోయిను. ఇవి రేపు పోద్దాం. సరే తీసుకోళ్ళు. బ్రింజాలు కోసినావా మొత్తం? కాళ్ళకి కాదు, కాళ్ళకి కాదు, జరుగు. నువ్వు మొత్తం వేస్ట్ చేస్తున్నావు, పక్క జరుగు. ఈ టమాటా చెట్టుకి పోద్దాం కొన్ని వాటరు. ఈ రోజ్ చెట్టుకి పోస్తున్నాను.
చూసారా? ఇప్పుడైతే కొన్ని డైల్యూట్ చేసేసి ఆగు హాఫ్ బకెట్లో తీసుకున్నాను. తీసుకొని కొన్ని మొక్కలకైతే వేసాను వరుసగా. బ్రింజాల్ చెట్లకి, ఇంకా బీరకాయ, పొట్లకాయ దానికి పోసాను అనమాట వాటర్. రేపు ఆ నీళ్ళు మొత్తం నానిపోయిన తర్వాత, హే బబ్లీ, ఆ నీళ్ళన్నీ మనం వరుసగా టమాటా చెట్లకి పోద్దాం. ఆల్రెడీ ఇప్పుడు నేను రోజ్ ఫ్లవర్స్కి కూడా కొన్ని కొన్ని పోసాను. ఓకే, చూసారా ఎన్ని మొగ్గలు అయ్యాయో? మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసి మంచిగా తర్వాత పాత ఆకులన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ మొగ్గలు వచ్చి ఫ్రెష్ ఆకులు వచ్చాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మీ, జగ్గి జగ్గి.
ఎవరైనా వీడియో చూస్తే ఈ చెట్టు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయరా? ఎందుకంటే నేను విత్తనాలన్నీ కలిపి కలిపి వేశాను. నాకు ఇది ఎందుకో క్యారెట్ ఏమో అనిపిస్తుంది. ఇదేమో రాడిష్ నాకు తెలుసు, కానీ ఇదేంటో నాకు కొంచెం డౌట్ ఉంది. ఇవన్నీ టమాటాస్. Okay friends, bye.